హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి చాలా మంది టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ నాకు మెసేజెస్ చేస్తున్నారు. చాలా వరకు ఎక్కువ మెసేజెస్ అవే కనిపిస్తున్నాయి నిన్నటి నుంచి. సో ఈ మెసేజ్ అంటే, సార్ వరదల కారణంగా టెట్ ఏమైనా పోస్ట్ పోన్ కావడానికి ఛాన్సెస్ ఏమైనా ఉందా అనేటువంటి మెసేజెస్ అయితే ఎక్కువగా వస్తున్నాయి. సో దాన్ని బేస్ చేసుకుని ఒక చిన్న వీడియో చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ టెట్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఏమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తాను ఆశిస్తున్నా. అదే విధంగా మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి టెట్ను బేస్ చేసుకొని ఆ మోటివేషన్, I mean వరదల కారణంగా ఛాన్సెస్ ఏమైనా ఉందా అని చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ఆల్రెడీ మనము ప్రీవియస్ టెట్ కు సంబంధించింది, డిఎస్సికి సంబంధించి క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ బ్యాచెస్ అన్ని జరుగుతున్నాయి. అదే విధంగా టెట్ కు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ బ్యాచ్లు కూడా జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ రోజు బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం. ఈ రోజు 9th కదా, September 9th, sorry September 11th. So ఈ రోజు బెస్ట్ ఆఫర్, చాలా చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు. టెట్ కు సంబంధించి కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీతో కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కేవలము 300 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలము 300 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. అది కూడా ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. మీకు అదే విధంగా ఒకేసారి లింక్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. మరి లింక్స్ ఎలా షేర్ చేస్తారు, మరి 300 రూపీస్ ఎలా పే చేసుకోవాలని మీకు డౌట్ ఉండొచ్చు కాబట్టి దాని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరి టెట్ సిలబస్ అంటే మనకు అందరికీ తెలిసిందే. తెలుగు సంబంధించినటువంటి మెథడ్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ కు సంబంధించినటువంటి మెథడ్స్ ఉంటుంది. నెక్స్ట్ సైకాలజీ, పెడగాజీ, దానికి రిలేటెడ్ గా ఐసిటి కూడా ఉంటుంది. నెక్స్ట్ మ్యాథ్స్, మ్యాథ్స్ కు సంబంధించినటువంటి methods, next EVS, science, social దీనికి సంబంధించినటువంటి methods, maths methods, science methods, social methods, ఈ మూడు మెథడ్స్ కలిపి మనము ట్రై మెథడ్స్ అని అయితే చెప్తాము. సో మీకు తెలుగు మెథడ్స్ కు సంబంధించి, ఇంగ్లీష్ మెథడ్ కు సంబంధించినటువంటి ఒక గ్రూప్ క్రియేట్ చేశాము. నెక్స్ట్ సైకాలజీ, పెడగాజీ, ఐసిటికి సంబంధించి, అదే విధంగా మెథడ్స్ కు సంబంధించి ఒక గ్రూప్ క్రియేట్ చేశాము, నెక్స్ట్ మ్యాథ్స్, ఈవీఎస్, సైన్స్ కు సంబంధించి ఒక గ్రూప్ క్రియేట్ చేయడం అయితే జరిగింది. మొత్తం ఈ 3 గ్రూప్స్ ని బేస్ చేసుకొని మీకు ఏవైతే సబ్జెక్ట్స్ చెప్పామో ఆ గ్రూప్ లో మాత్రమే ఆ సబ్జెక్ట్స్ మీకు క్లియర్ గా ఉంటాయి కాబట్టి డైరెక్ట్ గా మీ ప్రిపరేషన్స్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటాయి. సో క్లియర్ గా అంటే మీరు తెలుగు చదువుకోవాలనుకోండి, తెలుగుకు సంబంధించినటువంటి గ్రూప్ లోకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఈవెన్ మ్యాథ్స్ ప్రిపేర్ కావాలనుకోండి, మ్యాథ్స్ కు సంబంధించినటువంటి గ్రూప్ లోకి వెళ్తే సరిపోతుంది. సో ఈ విధంగా మీరు ప్రిపరేషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో గ్రూప్స్ పరంగా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ గా ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది. మీకంటూ ఒక పాస్ కోడ్ ఇస్తాము. సో మీకు ఇచ్చినటువంటి పాస్కోడ్ బేస్ చేసుకొని మాత్రమే ఎగ్జామ్స్ ఓపెన్ అవుతాయి. అదేవిధంగా క్లాసెస్ కూడా ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. మరి వ్యాలిడిటీ వచ్చేసరికి టెట్ ఎగ్జామ్ డేట్ వరకు, సో లాస్ట్ టెట్ ఎగ్జామ్ ఎప్పటి వరకు అయితే ఉంటుందో ఆ టెట్ ఎగ్జామ్ డేట్ వరకు మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అన్ని యాక్టివ్ లోనే ఉంటాయి. మరి ఎవరికైనా జాయిన్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. సో అనవసరమైనటువంటి జాయిన్ కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. జాయిన్ కావాలని ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రము మెసేజ్ అయితే చేయవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము జస్ట్ నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. సో కంప్లీట్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, టెట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్, 100% అఫీషియల్గా గవర్నమెంట్ ఏదైతే మనకు టెట్కు సంబంధించినటువంటి సిలబస్ ఇచ్చి ఉంటుందో ఆ సిలబస్ బేస్ చేసుకొని క్లియర్గా మీకు ఇవ్వడం అయితే జరిగింది. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ఆఫర్ కేవలం 300 రూపీసే. మరి లింక్స్ ఎప్పుడు సెండ్ చేస్తారని మీరు కూడా అడగచ్చు. సో ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, రేపు అనగా 12th మీకు లింక్స్ షేర్ చేయడం అయితే జరుగుతుంది. అంటే రేపే లింక్స్ షేర్ చేస్తాము. సో అన్ని లింక్స్ రేపే షేర్ చేస్తాం కాబట్టి ఇంకా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే అసలు టెట్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ మనం ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటే మాక్ టెస్ట్ ఎప్పటి నుంచి అని చెప్పారు? 19/9/2024. అంటే మాక్ టెస్ట్ ఆన్లైన్ లో 19th నుంచి అయితే మనకు అవైలబుల్ గా ఉంటాయని చెప్పారు. నెక్స్ట్ హాల్ టికెట్స్ పరంగా డౌన్లోడ్స్ ఎప్పటి నుంచి అని చెప్పారు? 22/9/2024 అని చెప్పడం అయితే జరిగింది. అదే విధంగా ఎగ్జామ్స్, ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి అని చెప్పారు అఫీషియల్ గా మనకి? 3 అంటే అక్టోబర్ 3 నుంచి, I think 20 అనుకుంటా, 20 అక్టోబర్ వరకు ఎగ్జామ్స్ అని అఫీషియల్ గా చెప్పడం అయితే జరిగింది. అంటే ఈ రోజు 11th, ఈ రోజు 11th. So ఈ మంత్ మనకు ఒక 20 డేస్ వేసుకున్న ఓవరాల్ గా ఎగ్జామ్స్ అయితే ఇంకా కేవలము 20 డేస్ సమయం మాత్రమే ఉంది.
సో కొన్ని డిస్టిక్లో, కొన్ని డిస్టిక్ అని కాదు, విజయవాడ ఎస్పెషల్లీ మనకి సో వరద భారీగా వచ్చింది అంటున్నారు. వచ్చింది అంటున్నారు కాదు, అందరికీ తెలిసిన విషయమే. మరి దాని పరంగా టెట్కు సంబంధించి పోస్ట్ పోన్ ఏమైనా అవుతుందా కాదా అంటే ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఎక్కువ మంది మెసేజెస్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నా. పోస్ట్ పోన్ అనేది మాత్రము దయచేసి మీ మైండ్లోకి రానివ్వద్దు. ఎక్కువ మంది మెసేజెస్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నా. సో పోస్ట్ పోన్ అనేది 100% అయితే జరగదు. జరిగిన కానీ మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎప్పుడైతే మనకు హాల్ టికెట్స్ డౌన్లోడ్ ఉంది కదా, ఈ సమయం వరకు మనకు ఎటువంటిది అఫీషియల్గా అయితే తెలియదు. నాకు తెలిసి అయితే 100% ఛాన్సెస్ అయితే తక్కువగా ఉన్నాయి, అంటే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. సో 100% మనకు అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది, అవకాశం అయితే ఉంది. ఇన్ కేస్ ఆ 1 or 2% in case postpone చేస్తే మాత్రము ఒక 15 డేస్, ఒక 2 వీక్స్ ఎక్స్టెండ్ చేస్తారు, అంతేకాని ఇంకా భారీగా ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం అయితే లేదు. తర్వాత ఆ 15 డేస్ కూడా మీకు రివిజన్ కూడా సమయం సరిపోదు. కాబట్టి ఏది ఏమైనా కానివ్వండి, మీ ప్రిపరేషన్ అనేది అక్టోబర్ 1 కల్లా మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని, అక్టోబర్ 1 కల్లా మీరు రివిజన్ చేసుకొని మీరు రెడీలో ఉండాలి అనేది మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. ఏంటి టెట్కి ఇంత ఫోకస్ చేయాలా, టెట్ మీద ఎక్కువగా మీరు ప్రతి వీడియోలో టెట్ను హైలైట్ చేసి చెప్తున్నారు ఎందుకని కూడా మీరు ఒక డౌట్ వేయచ్చు. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఈసారి టెట్ మార్క్స్ అనేటివి చాలా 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 కీలక పాత్ర పోషిస్తాయి. సో డిఎస్సిలో మనకు 16,000 ప్లస్ పోస్టులు. సో ఓవరాల్గా పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఆస్పిరెంట్స్ కూడా భారీగా ప్రిపేర్ అవుతున్నారు. సో పోయినసారి TET, I mean 2000 last TET 2 times YCP పరిపాలనలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి 2 టైమ్స్ టెట్ ఆస్పిరెంట్స్ అప్లికేషన్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు టెట్ వచ్చినటువంటి అప్లికేషన్స్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే చాలా అప్లికేషన్స్, 1 2 కాదు లక్షల్లో అప్లికేషన్స్ అయితే పెరిగినాయి. అంటే అంత కాంపిటీషన్గా ప్రిపేర్ అవుతున్నారు, అంత కాంపిటీషన్గా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మీరు టెట్ను మాత్రము అశ్రద్ధ అయితే చేయవద్దు. మీ టార్గెట్ 120 అయితే 130కి ట్రై చేయండి, మీ టార్గెట్ 130 అయితే 140కి ట్రై చేయండి, మీ టార్గెట్ 100 అయితే 120కి ట్రై చేయండి. అంతేకాని ఏదో క్వాలిఫై అయితే చాలు కదా అనేటువంటి ఆలోచనలో ఉంటే మాత్రము మీరు డిఎస్సి సాధించడం కొంచెం కొంచెము కష్టమే అని మాత్రం క్లియర్గా చెప్పగలము. ఎందుకంటే 20% వెయిటేజ్ ఉంది. సో 20% అంటే అంత చిన్న విషయం ఏం కాదు. 20% అంటే ఓవరాల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు 120 వచ్చాయి లేదా 90 వచ్చాయి అనుకోండి, జస్ట్ అజంప్షన్, నెక్స్ట్ 90 వచ్చాయి అనుకోండి. ఇన్ కేస్ మీరు బాగా ప్రిపేర్ అయ్యి 90ని 120 చేసుకున్నారనుకోండి, 90ని 120 చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఎన్ని మార్క్స్ పెరిగినాయి? 30 మార్క్స్ పెరిగినాయి. 30 మార్క్స్ అంటే మీకు ఆల్మోస్ట్ డిఎస్సిలో 4 మార్క్స్ సో 4 నుంచి 4.5 మార్క్స్ వరకు మీరు ఆల్రెడీ DSCలో గెయిన్ చేసినట్టే. చూడండి, అంటే మీరు ఇండైరెక్ట్గా DSCలో కూడా మీరు 4 నుంచి 5 మార్కుల మధ్యలో మీరు ఇండైరెక్ట్గా స్కోర్ చేయడం అయితే జరిగింది. ఇండైరెక్ట్గా స్కోర్ చేయడం జరిగింది. అంటే మీకు DSC weightage add అవుతూ ఉంటుంది అనమాట. మీరు టెట్లో ఎంత స్కోర్ పెంచుకుంటూ ఉంటే మీ వెయిటేజ్ అంత యాడ్ అవుతూ ఉంటుంది. టెట్లో మంచి స్కోర్ వచ్చాయనుకోండి, అప్పుడు మీలో పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. అరే టెట్లో నేను ఎంత కష్టపడి చదువుకున్నాను, నాకు ఆల్రెడీ DSCలో ఇంత వెయిటేజ్ ఉంది, ఇంకొంచెం కష్టపడితే చాలు నేను జాబ్ సాధించవచ్చు అనేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి మీరు పక్కాగా ఆ పాజిటివ్ ఎనర్జీతో DSC సాధించడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. అదే టెట్లో చాలా తక్కువ స్కోర్ వచ్చాయనుకోండి, అరే నాకు టెట్టే తక్కువ వచ్చాయి అంటే నెగిటివ్ మైండింగ్ వచ్చేస్తుంది. నేను టెట్లో చాలా తక్కువ స్కోర్ వచ్చాయి, సో కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది, పోస్టుల సంఖ్య అటు ఇటుగా ఉన్నాయి, మా కేటగిరీకి అటు ఇటుగా ఉన్నాయి, నేను సాధించగలనా లేదా అనేటువంటి ఒక నెగిటివ్ మైండ్ వచ్చినప్పుడు మీ ప్రిపరేషన్ ఆటోమేటిక్గా డల్ అవుద్ది. అదే టెట్లో మంచి స్కోర్ వచ్చాయనుకోండి, 5 పోస్టులు ఉన్నా కానీ, జస్ట్ ఎగ్జాంపుల్ పరంగా చెప్తున్నా, 5 పోస్టులు ఉన్నా కానీ నాకు టెట్లో మంచి స్కోర్ ఉంది, వెయిటేజ్ బాగా ఉంది, కొంచెం కష్టపడితే ఆ 5 మందిలో నేను కూడా ఒకరినిగా అవుతాను కదా అనేటువంటి ఆలోచనలతో ఉంటారు. కాబట్టి మీరు బాగా ప్రిపేర్ కాగలరు. అందుకే నేను చెప్తున్నా, టెట్ ఈసారి ఖచ్చితంగా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీరు టెట్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోండి. మరి టెట్లో ఇంకోటి, ఈ టెట్ సిలబస్ చదివి మళ్ళీ DSCకి మళ్ళీ ఫస్ట్ నుంచి అని బాగా ప్రిపేర్ అయ్యారనుకోండి, ఈ టెట్లో ఉండేటువంటి ప్రతి అంశము DSCలో ఉంటుంది. సైకాలజీ, పెడగాజీ కొన్ని టాపిక్స్ తప్ప, I mean అధ్యయన పద్ధతులు, ICT ఇలాంటివి కొన్ని DSCలో ఉండవు. కాబట్టి కొన్ని ఇంకా మిగతా మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ అన్నీ మీకు DSCలో కూడా యాడ్ అవుతాయి. కాబట్టి మీరు ఇక్కడ బాగా ప్రిపేర్ అయితే తర్వాత ఏం చేయొచ్చు, వీటిని రివిజన్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ అయ్యే విద్యా దృక్పథాలు కానీ, జీకే కానీ, కరెంట్ అఫైర్స్ కానీ, ఇంకొంచెం ఎక్స్టెన్షన్ సిలబస్ కానీ అవన్నీ తర్వాత మీరు ఆ ఇన్ టైంలో చదువుకుంటే సరిపోతుంది. అందుకే ఇప్పుడు ప్రిపరేషన్ అనేది మీ DSC job life స్టైల్ను చేంజ్ చేసేటువంటి ప్రిపరేషన్. కాబట్టి ఈ 20 డేస్ను మాత్రము అశ్రద్ధ చేయవద్దు. పోస్ట్ పోన్ అనేటువంటి ఆలోచన మాత్రము మీ మైండ్లోకి రానివ్వద్దు. 100% పోస్ట్ పోన్ అయితే కాదు కాదు కాదు. మీరు అలాగే ప్రిపేర్ అయ్యండి, అయిన తర్వాత చూసుకోవచ్చు. బట్ మీ ప్రిపరేషన్ మాత్రము అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్. అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్ అంటే మీరు ఏ స్టాండర్డ్లో ప్రిపేర్ కావాలో అంతకు డబుల్, ఓకేనా, రెట్టింపు ఉత్సాహంతో ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Wish you all the best, thank you. But ఈ ఆఫర్ మీరు వినియోగించుకోవాలి అనుకుంటే మాత్రము ఈ రోజు వినియోగించుకోండి. నా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని అయితే మెసేజ్ చేయగలరు.